నటి పూనమ్ కౌర్ మరోసారి తన సోషల్ మీడియా పోస్ట్తో సంచలనం సృష్టించారు. ఆమె చేసిన ఓ ట్వీట్ ఇప్పుడు ఇండస్ట్రీలోనూ, నెటిజన్ల మధ్య తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పేరు ప్రస్తావించనప్పటికీ, ఈ వ్యాఖ్యలు స్టార్ హీరోయిన్ సమంతను ఉద్దేశించే చేశారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. వివరాల్లోకి వెళ్తే, నువ్వు ఇల్లు కట్టుకోవడానికి వేరే వాళ్ల కొంప కూలుస్తావా? ఇది చాలా బాధాకరం. పైగా ఆమె చాలా శక్తిమంతమైనది, చదువుకున్నది, అత్యంత ప్రాధాన్యత ఉన్న వ్యక్తి. బలహీనమైన, నిరాశతో ఉన్న పురుషులను డబ్బు కొనుగోలు చేయగలదు అని పూనమ్ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఈ ట్వీట్ టైమింగ్ వల్లే ఈ వివాదం రాజుకుంది. దర్శకుడు రాజ్ నిడిమోరును సమంత నిన్న వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే రాజ్కు ఇదివరకే శ్యామలాదేవి అనే మహిళతో వివాహమై పిల్లలు కూడా ఉన్నారు. సమంతతో సంబంధం కారణంగానే ఆయన మొదటి భార్యకు విడాకులు ఇచ్చారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పూనమ్ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. దీంతో నెటిజన్లు ఈ ట్వీట్ను సమంత వివాహంతో ముడిపెడుతూ కామెంట్లు చేస్తున్నారు. సమంత పెళ్లి కోసం మరో కుటుంబం విడిపోయిందా? మొదటి భార్య పరిస్థితి ఏంటి అంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. ఎప్పటిలాగే పూనమ్ కౌర్ తన వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో కొత్త చర్చకు తెరలేపారు. ఈ వివాదంపై సమంత గాని, ఆమె టీం గానీ స్పందిస్తారో లేదో చూడాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.